హలో అందరికీ, welcome back to my channel Anvitha vlogs. ఈరోజు అయితే మనం కాల్చిన కోడి కూర అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. లవంగం, ఇలాచి, చెక్క, బగారా ఆకు, సాజీరా కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. చీల్చిన ఒక రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుందండి. తర్వాత పుదీనా అయితే వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి అయితే అలా కలిపేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి సరిపడినంత. తర్వాత చికెన్ అయితే వేసుకోవాలండి. కాల్చిన కోడి కూర అయితే తెచ్చుకున్నాం మేము. ఒకసారి అయితే అలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలండి. అది ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి అంతా. టమాటో అయితే వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత సాల్ట్ వేస్తే టమాటా అనేది తొందరగా ఉడుకుతుందండి. మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసుకుంటే టమాటా అనేది ఉడుకుతుందండి. తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత కారం అనేది వేసుకోవాలండి. మీరు తినే అంత కారం వేసుకోవాలి. మేమైతే టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నామండి. తర్వాత గరం మసాలా వేసాము.
ఒకసారి అయితే అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉంచుకోవాలి. మూత పెట్టుకొని అయితే ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉంచుకోవాలండి. ఆ తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి అంతా కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. కంప్లీట్ అయిపోయింది మన కాల్చిన కోడి కూర. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.